నమస్తే, welcome to gossips garage. నేను Sunil. Yes, it's time for Vallabhaneni Vamsi. ఆరు నెలలుగా డైలీ ఎపిసోడ్గా రేపో మాపో అరెస్ట్ అన్నట్లుగా కొనసాగిన వల్లభనేని వంశీ వ్యవహారం ఎట్టకేలకు క్లైమాక్స్కి వచ్చింది. ఫైనల్గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని కీలక సెక్షన్లు పెట్టి బుక్ చేశారు. టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో బెయిల్ మీదున్న వంశీని ఈరోజు ఉదయం అరెస్టు చేసి జైలుకి పంపించారు. టైం చూసి మరీ ఎప్పటి నుంచో హాట్ టాపిక్గా ఉన్న వంశీ ఎపిసోడ్ను తెర మీదకు తెచ్చారు. ఇక what next అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. వంశీ అరెస్టుతో మిగతా వాళ్లలో గుబులు మొదలైందా? కూటమి సర్కార్ అసలు గేమ్ స్టార్ట్ చేసిందా?
కిడ్నాప్, అట్రాసిటీ కేసులతో వల్లభనేని వంశీకి ఉచ్చు. ఆల్ ఆఫ్ సడన్ గా తెరమీదకు వంశీ ఎపిసోడ్. ఇప్పుడు వంశీ వంతు, నెక్స్ట్ ఎవరు? ఇక అతడేనా? ఏపీ పాలిటిక్స్ ఒక్కసారిగా హై వోల్టేజ్ హీట్కు చేరుకున్నాయి. అధికార కూటమి దూకుడుతో మరోసారి పొలిటికల్ వెదర్ కాక పుట్టిస్తోంది. ఎలాంటి హడావుడి, హంగామా, లీకులు లేకుండానే తెల్లారేసరికే ఓ కీలక నేత అరెస్టు వార్త సంచలనం రేపింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పొద్దుపొద్దున్నే పోలీసులు కారు ఎక్కించేశారు. గత సర్కార్ హయాంలో ఓవర్ యాక్షన్ చేశారని, ఆడామగా తేడా లేకుండా అడ్డగోలుగా మాట్లాడారని ఆరోపణలు ఉన్న వాళ్లంతా కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే సైలెంట్ అయిపోయారు. కేసులు నమోదవుతుండటంతో ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నారు. అయితే రెండు మూడు నెలలుగా పెద్దగా అరెస్టులు, సర్కార్ యాక్షన్ లేకుండా పోయింది. దీంతో తమ మీదున్న కేసుల్లో ఇప్పట్లో అరెస్టయ్యే అవకాశం లేదనుకున్న వాళ్లంతా మెల్లిగా రోడ్డెక్కడం స్టార్ట్ చేశారు. కాస్త హడావుడి కూడా చేయడం మొదలెట్టారు. కట్ చేస్తే సడన్ గా ఫోకస్ వంశీ వైపు టర్న్ చేశారు. నిజానికి గత ఆరు నెలలుగా వల్లభనేని వంశీ అరెస్టుపై ఎన్నో ఊహాగానాలు వినిపించాయి. ఏ క్షణంలోనైనా వంశీని కమ్మేయడం ఖాయమన్న టాక్ వినిపించింది. కానీ టైం చూసి ఏ పొలిటికల్ హడావుడి లేని టైంలో కూటమి సర్కార్ సడన్ షాకిచ్చిందన్న చర్చ నడుస్తోంది. ఎన్నికల్లో ఓడిన తరువాత కేర్ ఆఫ్ హైదరాబాద్ అయిపోయారు వంశీ. తన మీద ఫైలైన కేసులపై న్యాయ పోరాటం చేస్తూ ముందస్తు బెయిల్ తెచ్చుకుంటూ వచ్చారు. సరిగ్గా ఇదే టైంలో ఊహించని విధంగా వంశీకి ఉచ్చు బిగుసుకుంది. గన్నవరంలోని టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో వంశీ బెయిల్ మీద ఉన్నారు. అయితే టీడీపీ ఆఫీస్పై అటాక్ చేశారని వంశీపై ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే వ్యక్తి ఈ మధ్య తన పిటిషన్ వాపస్ తీసుకున్నారట. దాంతో ఇక ఆ కేసు నుంచి రిలీఫ్ దొరికినట్లే అనుకున్నారు వంశీ. కానీ చిన్న ట్విస్టుతో టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు బేస్గానే వంశీ కార్నర్ అయిపోయే సిచ్యువేషన్ వచ్చేసింది. ఫిర్యాదు వాపస్ తీసుకున్న సత్యవర్ధనే తిరిగి వంశీ మీద కంప్లైంట్ చేశాడు. వంశీ తనను కిడ్నాప్ చేసి దాడి చేశారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడంతో సీన్ మారిపోయింది.
వల్లభనేని వంశీ మరికొన్ని కేసుల్లోనూ నిందితుడిగా ఉన్నారు. బాపులపాడు మండలం ఆరుగొలనులో టీడీపీ నేత వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలను కూల్చివేత కేసులో ఏటూగా ఉన్నారు. ఉంగుటూరు మండలం తేలప్రోలులో ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై దాడి చేశారని హత్యాయత్నం కేసు, గన్నవరం మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు కాసరనేని రంగబాబుపై దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాల కేసుల్లో వంశీ నిందితుడిగా ఉన్నారు. గ్రావెల్ తవ్వకాల్లో అక్రమాలు అంటూ విజిలెన్స్ ఎంక్వైరీ కొనసాగుతోందట. ప్రస్తుతం ఈ కేసులన్నీ ఎదుర్కొంటున్నారు వంశీ. అయితే వంశీ అరెస్టుతో రెడ్ బుక్ అమలులో భాగంగా అసలు ఎపిసోడ్ స్టార్ట్ అయిందని టీడీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై వంశీ అడ్డగోలు కామెంట్స్ చేశారని తెలుగు తమ్ముళ్లు చాలా సీరియస్గా ఉన్నారు. చంద్రబాబు, లోకేష్తో పాటు వాళ్ల కుటుంబ సభ్యులను నోటికొచ్చినట్లు మాట్లాడారని వంశీ మీద యాక్షన్ తీసుకోవాలని టీడీపీ అధిష్టానంపై ఒత్తిడి తెస్తూ వచ్చారు. పలు సందర్భాల్లో లోకేష్ ఈ విషయాన్ని ప్రస్తావించి సమయం వచ్చినప్పుడు కార్యకర్తల కోరిక నెరవేరుతుంది అన్నట్లుగా చెప్పుకొచ్చారు. తన తల్లిని తిడితే ఊరుకోవాలా అంటూ శాసనమండలి వేదికగా ఇండైరెక్ట్గా వంశీకి వార్నింగ్ ఇచ్చారు. అప్పట్లోనే వంశీ అరెస్టవుతారన్న టాక్ వినిపించింది. అయితే ఇప్పుడు టీడీపీ కార్యకర్తల వేళ్లన్నీ మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి వైపే చూపిస్తున్నాయట. వల్లభనేని వంశీతో పాటు కొడాలి నాని కూడా చంద్రబాబు, లోకేష్, ఆయన కుటుంబ సభ్యులపై వ్యక్తిగత విమర్శలు చేశారని ఆగ్రహంతో ఉన్నారు. చంద్రబాబు, లోకేష్, టీడీపీ మీద వైసీపీ నేతలంతా చేసిన విమర్శలు ఒకెత్తైతే కొడాలి నాని, వల్లభనేని వంశీ చేసిన మాట్లాడిన మాటలు మరో ఎత్తు. వీరిద్దరి విమర్శలే అప్పట్లో హాట్ టాపిక్గా మారాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబుకు, లోకేష్కు, టీడీపీ శ్రేణులకు ఈ ఇద్దరు మెయిన్ టార్గెట్ అయ్యారన్న చర్చ జరుగుతోంది. ఇప్పుడు వంశీ అరెస్టు కావడంతో ఇక మిగిలింది కొడాలి నాని అని ఆయన అరెస్టు కూడా రంగం సిద్ధం చేస్తున్నారనే టాక్ టీడీపీ శ్రేణుల్లో వినిపిస్తోంది. కొడాలి నాని ఇప్పటికే పలు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వైసీపీ హయాంలో చంద్రబాబు, లోకేష్తో పాటు వాళ్ల కుటుంబ సభ్యులను తిట్టారని ఆ మధ్య విశాఖలో ఓ యువతి కొడాలి మీద కంప్లైంట్ చేశారు. ఆ తరువాత కూడా అక్కడక్కడ కేసులు నమోదయ్యాయి. అదే ఊపులో కొడాలి నానిని కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం జరిగింది. ఆ తరువాత గుడివాడలో జగనన్న కాలనీ స్థలాల స్టోరీ వెలుగులోకొచ్చింది. ఇక ఇప్పుడు వంశీ ఎపిసోడ్ రావడంతో నెక్స్ట్ కొడాలి నానినే అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. నాని మీద చర్యలు తీసుకోవాల్సిందేనని టీడీపీ క్యాడర్ పట్టుబడుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో కొడాలి నాని మీద కూడా ఫోకస్ పెట్టినట్లు టాక్ వినిపిస్తోంది. వంశీ తరువాత వంతు నానిదేనా లేక ఇంకెవరి వైపైనా ఫోకస్ షిఫ్ట్ అవుతుందా అనేది వేచి చూడాలి మరి.